మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు పేట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ మాటల ద్వారా మీరు ప్రోత్సహించబడుతూ ఉన్నారు, బలపరచబడుతూ ఉన్నారు, ఆదరించబడుతూ ఉన్నారు, దేవుని పని కొరకు రేపబడుతూ ఉన్నారని మీరు అందిస్తున్న కామెంట్ల ద్వారా తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ఇలాగ ప్రతిరోజు ఒక మంచి సందేశాన్ని మీ కొరకు అందించాలని ఇంకా నేను ప్రోత్సహించబడతా ఉన్నాను. దాని కొరకు దేవుడే నాకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రియులారా, ఒక సైన్యానికి రాజు ముందుగా నడుస్తాడు. అలాగనే ఒక గొర్రెల మందకు లేదా ఒక పశువుల మందకు కాపరి ముందుగా నడుస్తూ వెళ్తాడు. అలాగనే ఒక కుటుంబానికి ఏదైనా ఒక సమస్య, ఒక ఆపద వస్తే ముందు యజమాను నిలబడతాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఏ ఆపద వచ్చినా, ఏ శత్రువు వచ్చినా, ఏ సమస్య వచ్చినా ముందుగా వెళుతున్న వారి మీదకి అది వస్తుంది. మనం కూడా కోరుకుంటాం, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు నా ముందు ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి మాట్లాడితే బాగుండు, నా ముందు ఎవరైనా జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటే బాగుండు అని మనం కోరుకుంటాం. బైబిల్ గ్రంథంలో ఒక లేఖనాన్ని చదువుతున్నప్పుడు మనకు ఎంతో ఆదరణ, ధైర్యం కలుగుతుంది. నిర్గమకాండం 23వ అధ్యాయం 20వ వచనంలో, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను అంటాడు. ప్రియులారా, దేవుడే మన ముందు నడవబోతూ ఉన్నాడట. నడవబోతూ ఉన్నాడు అనేదానికంటే ఆయన నడుస్తూ ఉన్నాడు అంటే బాగుంటుంది. ఈ మాటలు జాగ్రత్తగా మనం వినాలి. మనం ఆశపడతాం ఎవరైనా పెద్దవాళ్ళు మన ముందు ఉండాలి అని. దేవుడు అంటున్నాడు, నేను నీకు ముందుగా నడుస్తున్నాను. దేనికి అంటే మూడు కారణాలు నేను చెప్తా. ఒకటి, త్రోవలో నిన్ను కాపాడడానికి అట. ఏ త్రోవ? మనం నడుస్తున్న త్రోవ. ఈ ఆత్మీయ ప్రయాణంలో మనలను పడగొట్టడానికి, చెడగొట్టడానికి, మనల్ని నాశనం చేయడానికి మన శత్రువైన అపవాది పొంచి ఉన్నాడు. ప్రియులారా, ఎక్కడైనా అవకాశం దొరుకుతుందేమో అని వాడు చూస్తూ ఉన్నాడు. అయితే మన దేవుడు, మన కాపరి, మన నాయకుడు మనకు ముందుగా నడుస్తూ ఉన్నాడు కాబట్టి ఏ అపాయము మన దరి చేరకుండా ఆయన మనల్ని కాపాడుకుంటాడు. అలాగనే మరొక మాట కూడా ఇక్కడ అంటున్నాడు కదా, నేను సిద్ధపరిచిన ప్రదేశానికి నిన్ను చేర్చడానికి అంటున్నాడు. అంటే దేవుడు మన కొరకు ఒక గమ్యాన్ని సిద్ధపరిచాడు. అక్కడికి చేరేంత వరకు కూడా ఏ సమస్య, ఏ ఇబ్బంది మనకు హాని చేయకుండా అంతము వరకు మనల్ని కాపాడే దేవుడు.
అక్కడకు చేరేంత వరకు, అంటే పరలోక రాజ్యాన్ని చేరేంత వరకు ఆయన మనకు తోడుగా ఉంటాడు. అలాగనే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన గమ్యం ఏదైతే ఉందో, మనం చేరాలనుకున్న గమ్యం ఏదైతే ఉందో అక్కడికి చేరేంత వరకు కూడా అలసిపోకుండా మనల్ని కాపాడుకుంటూ అక్కడికి చేర్చేవాడై ఉన్నాడు. యెషయా గ్రంథంలో మరొక మాట అంటాడు కదా, నేను నీకు ముందుగా పోవచ్చు, మెత్తగా ఉన్న స్థలాలను చదును చేస్తాను అంటాడు. అంటే మన ముందు కొన్ని సమస్యలు, మనము జయించలేని పరిస్థితులు, మనము పోరాడలేని పరిస్థితులు మన ఎదురుగా నిలిచి ఉంటాయి కొన్నిసార్లు. అలాంటి సమయాల్లో కూడా దేవుడు పర్వతం లాంటి సమస్యలను కూడా చదును భూమిగా చేసి, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు దిగులు పడుతున్నావు, పద ముందుకు పద, ఈ చిన్నదానికి ఎందుకు ఆలోచిస్తున్నావని మన కాపరి, మన నాయకుడు మనల్ని ముందుకు నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఏ మనుషుడో లేకపోతే ఏ రాజకీయ నాయకుడో ఏ డబ్బున్న వ్యక్తో మన ముందు లేడు. మన ముందు నడుస్తున్నవాడు సర్వశక్తి కలిగిన వాడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. కాబట్టి ఆయన వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. ఎలాంటి పరిస్థితులైనా ఒకటే ధైర్యం. ఏంటి మన ధైర్యం అంటే, నా దేవుడు నాకు ముందుగా నడుస్తున్నాడు, నా దేవుడు నా ముందున్నాడు, కాబట్టి నేను దేనికి భయపడనంటూ ముందుకు సాగిపోదాం. ఈ ఉదయకాలపు వేళ దేవుడు మనకు జయాన్ని అనుగ్రహించి అన్ని పరిస్థితుల్లోంచి మనల్ని విడిపించి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.